అతను ఒక డ్రైవర్. గ్యాస్ సిలిండర్ల లోడ్తో వెళ్తున్న లారీకి డ్రైవర్గా విధులు నిర్వర్తిస్తున్నాడు. ఒక్కసారిగా గుండెల్లో దడ మొదలైంది. భరించలేని నొప్పి, ఊపిరి ఆగినట్లు అనిపిస్తోంది. కానీ చేతిలో స్టీరింగ్. కాస్త పట్టు తప్పితే నడిరోడ్డుపై ఎంతోమంది ప్రాణాలు పోతాయి. గుండెల్లో నొప్పిని పంటి కింద బిగబట్టి వాహనాన్ని మెల్లగా డివైడర్ వైపు తీసుకెళ్లాడు. అంత బాధలోనూ వాహనాన్ని అతి కష్టం మీద డివైడర్ పైకి ఎక్కించి ఊపిరి వదిలేశాడు. డ్రైవర్ క్యాబిన్లోనే స్టీరింగ్ పై వాలి ప్రాణాలు కోల్పోయాడు. ప్రాణాలు పోయే సమయంలోనూ బాధ్యతగా వ్యవహరించిన ఆ డ్రైవర్కి అంతా సలాం చేస్తున్నారు. ఈ ఘటన విశాఖలో చోటు చేసుకుంది. విశాఖ గాజువాక ఆటోనగర్కి చెందిన నర్వ శ్రీనివాసరావు రోజు మాదిరిగానే విధులకు హాజరయ్యాడు. ఫిల్లింగ్ చేసిన 300 సిలిండర్లను లోడ్ చేసుకుని పారిశ్రామిక వాడలోని వీడీఆర్ గోడౌన్ మీదుగా మల్కాపురం వైపు వెళ్తున్నాడు. ఆ ప్రాంతంలో చమురు కంపెనీలు ఉన్నాయి. ఇంధన గోడౌన్లు కూడా ఉండే ప్రాంతం అది. వాహనం మారుతి జంక్షన్ వద్దకు వచ్చేసరికి డ్రైవర్ అస్వస్థతకు గురయ్యాడు. ఒక్కసారిగా గుండెలో నొప్పి ప్రారంభమైంది. ఊపిరి ఆగిపోయినట్లు అనిపిస్తోంది. అంత బాధలోనూ తన వల్ల మరొకరికి ప్రమాదం జరగకూడదని భావించాడు. వాహనం కంట్రోల్ తప్పుతుందేమోనని గుర్తించి అతి కష్టం మీద డివైడర్పైకి చేర్చాడు. ఆ వెంటనే స్టీరింగ్ మీద వాలిపోయి ప్రాణాలు కోల్పోయాడు. అటుగా వెళ్తున్న వారు గమనించి డ్రైవర్ను బయటికి తీశారు. 108 వాహనానికి మల్కాపురం పోలీసులకు సమాచారం ఇచ్చారు. 108 సిబ్బంది డ్రైవర్ శ్రీనిని పరీక్షించి అప్పటికే మృతి చెందినట్లు ధృవీకరించారు. వాహనం బోల్తా పడితే గ్యాస్ సిలిండర్లు పేలి పెను ప్రమాదం జరిగేది. ఆ ముప్పు నుంచి కాపాడాడు డ్రైవర్. ప్రాణాలు పోయే సమయంలోనూ డ్రైవర్ బాధ్యతతో వ్యవహరించిన తీరుతో అంతా సలాం కొడుతున్నారు. శ్రీనివాస్ స్వస్థలం అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం శెట్టిపాలెం. దురదృష్టవశాత్తు అంతటి మంచి ఆలోచన ఉన్న ఆ డ్రైవర్ ప్రాణాలు కోల్పోవటం అందరినీ కలిచివేసింది. ఆ కుటుంబంలో విషాదం నింపింది.